సీక్వెల్స్తో టాలీవుడ్ స్టార్స్ బిజీగా ఉన్నారు. మరి తెలుగులో వస్తున్న సీక్వెల్స్ మూవీస్ ఏంటో తెలుసుకోవాలని ఉందా? మరి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. Welcome to Panchatantra T V. Allu Arjun హీరోగా సుకుమార్ దర్శకత్వంలో రూపొందిన చిత్రం pushpa పాన్ ఇండియా లెవెల్లో అద్భుతమైన విజయాన్ని అందుకుంది. ఎర్రచందనం అక్రమ రవాణా నేపథ్యంలో యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందిన ఈ సినిమాలో పుష్పరాజ్ గా బన్నీ నటన, మేనరిజమ్స్ కు ఫ్యాన్స్ ఫిదా అయ్యారు. బాక్సాఫీస్ వద్ద నాలుగు వందల కోట్లకు పైగా వసూలు రాబట్టిన ఈ బ్లాక్ బస్టర్ మూవీకి కొనసింపుగా pushpa 2 పేరుతో సీక్వెల్స్ తెరకెక్కుతుంది. ప్రస్తుతం ఈ సీక్వెల్ షూటింగ్ మారేడుమిల్లిలో జరుగుతుంది. వచ్చే ఏడాది ఏప్రిల్లో pushpa two రిలీజ్ చేసేందుకు డైరెక్టర్ సుకుమార్ సన్నాహాలు చేస్తున్నారు. ఈ సీక్వెల్ లో రష్మిక మందన్న హీరోయిన్ గా నటిస్తుండగా ఫహద్ ఫాజిల్ విలన్ గా కనిపించబోతున్నాడు. అనసూయ, సునీల్ కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇస్మార్ట్ శంకర్ కు డబుల్ ఇస్మార్ట్ పేరుతో సీక్వెల్ చేయబోతున్నట్లు ప్రకటించారు హీరో రామ్, డైరెక్టర్ పూరి జగన్నాథ్. రామ్ పుట్టినరోజు సందర్భంగా ఆదివారం ఈ సీక్వెల్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. వరుస పరాజయాలతో సతమవుతున్న పూరి జగన్నాథ్ ఇస్మార్ట్ శంకర్ తో తిరిగి సక్సెస్ అందుకున్నారు. అయితే లైగర్ తో అతడి కెరీర్ మరోసారి ఇబ్బందిలో పడింది. ఈ తరుణంలో మరోసారి రామ్ అతడికి అవకాశం ఇవ్వడం టాలీవుడ్ లో హాట్ టాపిక్ గా మారింది. అనౌన్స్మెంట్ రోజే డబుల్ ఇస్మార్ట్ రిలీజ్ డేట్ ను ప్రకటించేశారు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన రిలీజ్ చేయబోతున్నట్లు ప్రకటించారు. త్వరలోనే ఈ సీక్వెల్ సెట్స్ పైకి రానుంది. గత ఏడాది చిన్న సినిమాగా విడుదలైన పెద్ద విజయాన్ని సాధించింది D J Tillu movie. Crime comedy కథాంశాలతో రూపొందిన ఈ సినిమాలో డీజే టిల్లుగా తన కామెడీ టైమింగ్స్ ఆకట్టుకున్నాడు సిద్ధు జొన్నలగడ్డ. ప్రస్తుతం డీజే టిల్లు సినిమాకి సీక్వెల్ రాబోతుంది. డీజే టిల్లు స్క్వేర్ పేరుతో రూపొందుతున్న ఈ సీక్వెల్లో సిద్ధు జొన్నలగడ్డ, అనుపమ పరమేశ్వరన్ హీరో హీరోయిన్లుగా నటిస్తున్నారు. మల్లిక్ రామ్ దర్శకత్వం వహిస్తున్న ఈ సీక్వెల్ ఆగస్టు పదకొండు ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అలాగే adivi sesh Gudachari 2 కూడా ప్రేక్షకులను థ్రిల్ చేయడానికి రెడీ అవుతుంది. ఈ సీక్వెల్ ని వినయ్ కుమార్ దర్శకత్వం వహిస్తున్నాడు. వీటితో పాటు పలు సీక్వెల్ థర్డ్ పార్ట్లను కూడా అనౌన్స్ చేశారు. దాస్కా ధమ్కీకి సీక్వెల్ చేయబోతున్నట్లు విశ్వక్సేన్ ప్రకటించారు. అలాగే హిట్ ఫ్రాంచైజ్ లో హిట్ త్రీ రాబోతుంది. ఇందులో నాని హీరోగా నటిస్తున్నాడు. బింబిసారా two, F four, వినరో భాగ్యం విష్ణుకథ టూతో పాటు మరికొన్ని సీక్వెల్స్ రానున్నాయి. సో ఇదండి విషయం. టాలీవుడ్ హీరోలు చేస్తున్న ఈ సీక్వెల్ మూవీస్ లో మళ్ళీ హిట్ అందుకుంటారో లేదో మనం ఎదురు చూడాలి. Thank you. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.